హాయ్, హలో, నమస్తే, welcome back to Sayad Raziya Channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరి మీరు ఎలా ఉన్నారని అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మనలో చాలామంది అమ్మాయిలు నెలకి నెలకి పీరియడ్స్ సరిగా రాక చాలా చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారండి. ఒకరికి పీరియడ్స్ 2 నెలలకు వస్తే మరొకరికి 3 నెలలకు, ఇంకొకరికి 6 నెలలకు, ఇంకొకరికి సంవత్సరానికి ఒకసారి కూడా పీరియడ్స్ వచ్చిన వాళ్ళైతే మనలో అయితే చాలామంది అయితే ఉన్నారండి. ఇలాగ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళందరూ నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ డ్రింక్ని తాగితే మీకు హాఫ్ అన్ అవర్లో అయితే పీరియడ్ అనేది వచ్చేస్తుందండి. ఈ డ్రింక్ను ప్రిపేర్ చేయడం కోసము మనము స్టవ్ మీద ఒక బౌల్ను పెట్టుకొని ఆ బౌల్లోకి మనము ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ను యాడ్ చేయాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ గ్లాస్తో అయితే మనం వాటర్ని అనేది యాడ్ చేయాలి. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అల్లము ఇంత అయితే అల్లాన్ని అయితే తీసుకోవాలి. ఈ అల్లానికి పైన ఉన్నటువంటి పీల్ని మొత్తం తీసేసి బాగా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే మనము కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్గా రావటానికి మెయిన్ రీజన్స్ అయితే తెలుసుకుందామండి. ఫస్ట్ రీజన్ ఏమిటంటే మనము ఉండాల్సిన బరువు కన్నా ఎక్కువ బరువు ఉండడం వల్ల ఈ విధంగా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేవి వస్తాయండి. సెకండ్ రీజన్ ఏమిటంటే మనకు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా కూడా ఈ విధంగా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేవి వస్తాయండి. థర్డ్ రీజన్ ఏమిటంటే మనకు పీసీఓడి, పీసీఓఎస్ ఉన్నప్పటికి కూడా మనకి ఈ విధంగా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేవి వస్తాయండి. మనకు ఈ థైరాయిడ్ అయినా పీసీఓడి అయినా ఎందుకు వస్తాయంటే బరువు ఎక్కువగా ఉండడం వల్లనే వస్తాయండి. కాబట్టి మీరు లావుగా ఉంటే లావు అనేది తగ్గండి ఫ్రెండ్స్, మీకైతే పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా వస్తాయి. ఇప్పుడు వచ్చేసి మనము స్టవ్ను ఆన్ చేసుకోవాలండి. ఆన్ చేసుకుని ఇప్పుడు కట్ చేసుకున్న అల్లాన్ని అయితే మనము ఈ వాటర్లోకి యాడ్ చేయాలండి. మీకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా న్యూగా చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే చిన్న లైక్ ఇవ్వండి. మీరు చిన్న లైక్ ఇస్తే నేను మరిన్ని మంచి మంచి వీడియోస్ అలాగే యూస్ఫుల్ వీడియోస్ అనేవి తీయడానికి నాకైతే మోటివేషన్గా అయితే ఉంటుందండి. ఇప్పుడు మనం దీనిలోనికి కొద్దిగా అయితే పసుపునైతే యాడ్ చేయాలండి. ఇక్కడ మనం యూజ్ చేసే అల్లము మన బాడీలో రోగ నిరోధక శక్తి పెంచుతుంది, మన బాడీలో ఉన్నటువంటి వ్యాధుల అన్నిటికీ చెక్ అయితే పెడుతుందండి. నెక్స్ట్ ఇక్కడ పసుపు కూడా మన బాడీలో రోగనిరోధక శక్తిని పెంచి మనకైతే ఎటువంటి వ్యాధులు కూడా దరిచేరకుండా కాపాడుతుందండి. ఇప్పుడైతే మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మరిగించాలండి. ఎంతవరకు మరిగించాలంటే మనము ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని తీసుకున్నాం కదండి, ఆ glass of water half glass of water అయ్యేంత వరకు మనమైతే బాగా మరిగించుకోవాలి.
ఈ విధంగా 1 glass of water half glass అయిన తర్వాత మనమైతే స్టవ్ను అయితే బంద్ చేసుకోవాలి. ఇప్పుడు మనము దీనిపైన ఒక ప్లేట్ను పెట్టి కొద్దిసేపు అయితే చల్లార్చుకోవాలి. ఇప్పుడైతే మనము ఒక స్ట్రైనర్ సహాయంతో గ్లాసులోకి అయితే వడపోసుకోవాలి. ఈ విధంగా మనము గ్లాసులోకి వడపోసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు లాస్ట్ ఇంగ్రీడియంట్ని యాడ్ చేయాలండి. ఆ ఇంగ్రీడియంట్ ఏమిటంటే బెల్లం అండి. మనం బెల్లాన్నైనా యాడ్ చేయొచ్చు, అలాగే తేనెనైనా యాడ్ చేయొచ్చండి. నేనైతే ఇక్కడ కొద్దిగా బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. ఎందుకు బెల్లాన్ని యాడ్ చేస్తున్నానంటే అల్లం అనేది చాలా ఘాటుగా అయితే ఉంటుందండి, మనము తాగలేము కాబట్టి కొద్దిగా అయితే బెల్లాన్ని యాడ్ చేయండి. మీ ఇంట్లో తేనె ఉన్నట్లయితే తేనెను కూడా యాడ్ చేయండి. ఈ రెండిట్లో ఏదో ఒకటైతే మనము యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనము ఒక స్పూన్ తీసుకుని బాగా మిక్స్ అనేది చేసుకొని డ్రింక్ని అయితే తాగేసేయాలండి. కొద్దిగా హాట్గా ఉన్నప్పుడు మాత్రమే తాగేసేయాలి. ఓకేనండి, ఈ విధంగా అయితే డ్రింక్ను ప్రిపేర్ చేసుకొని మీరు కూడా తాగండి ఫ్రెండ్స్. ఈ drink తాగిన హాఫ్ అన్ అవర్లోనే మీకు పీరియడ్ అనేది వచ్చేస్తుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజుటి వీడియో అయితే ఇంతేనండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసము మన ఛానల్ని ఫాలో అవ్వండి.